హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. మనం ముందుగానే చెప్పినట్లుగానే ఏ టీం అయితే డిఫెన్స్లో ఎర్రర్స్ తక్కువ చేస్తుందో ఆ టీం విజయం సాధిస్తుందని ఇందాక వీడియోలో చెప్పడం అయితే జరిగింది. బట్ ఈరోజు ఓపెనింగ్ మ్యాచ్లో అయితే మన తెలుగు టైటాన్స్ తమిళ తలైవాస్ అయితే తలపడిన పోరులో అయితే ఫస్ట్ హాఫ్ వచ్చి ఫోర్టీన్ టు థర్టీన్, మన తెలుగు టైటాన్స్ వచ్చి పదమూడు, తమిళ తలైవాస్ పద్నాలుగు. ఫస్ట్ హాఫ్ అంతా నిదానంగా స్లోగా అయితే స్టార్ట్ అయింది. దాని తర్వాత పవన్ సెహ్రావత్ని అయితే ఫుల్గా కట్టడి చేయడం అయితే జరిగింది. మన డిఫెన్స్ ఎంత వీక్గా ఉందంటే ఎప్పుడు రైట్ కార్నర్ మాత్రమే మనకి లూప్ అనుకున్నాం, కానీ ఈరోజు మ్యాచ్లో రైట్ కార్నర్ మాత్రం ఏం మాత్రం ఎఫెక్ట్ అయితే చేపించలేకపోయిండు. నేను ఎందుకు అట్లా అంటున్నానంటే అర్జున్ దేశ్వాల్ రైడ్కి వచ్చినప్పుడు అతని మీద అతనికి మీదకి వెళ్ళడమే లేదు. అతనికి మీదకి వెళ్తే ట్యాకిల్ చేసే అవకాశం అయితే లభిస్తుంది, కానీ శివం షిండే మాత్రం ఆ ప్రయత్నం అయితే చేయలేకపోయిండు. అదేవిధంగా నాకు తెలిసినంత వరకు అయితే కోచ్ సాబ్ ఎంత తొందరగా మేలుకుంటే అంత మంచిది. ఈరోజు మ్యాచ్లో మనం మెచ్చుకోవాల్సింది ఏమైనా ఉందంటే భరత్ బాగానే పర్ఫార్మెన్స్ చేశాడు. కానీ మొదటి మ్యాచ్ ఓపెనింగ్ మ్యాచ్ మన తెలుగు స్టేట్లో ఆడడం వలన క్రౌడ్ కూడా అదే విధంగా తెలుగు టైటాన్స్కి అయితే సపోర్ట్ చేయడం అయితే జరిగింది. బట్ ఫస్ట్ మ్యాచే కాబట్టి ఏం పర్వాలేదు, మనకి ఇంకా మ్యాచెస్ ఉన్నాయి, ఖచ్చితంగా క్వాలిఫై అయితే అవుతాం. ఎక్కువ హోప్స్ పెట్టుకోవడం వలన మన తెలుగు టైటాన్స్కి హై వైబ్రేట్ అవడం వలన వాళ్ళు కొద్దిగా డిస్టర్బెన్స్ అవడం కూడా జరిగింది. కాబట్టి ఎవరైతే మ్యాచ్కి వెళ్ళినరో వాళ్ళందరూ ప్రశాంతంగా మ్యాచ్ని వీక్షించండి, ఆనందించండి. ఇంకా మన పీకేఎల్లో ఫస్ట్ సూపర్ టెన్ చేసిన అర్జున్ దేశ్వాల్ అర్జున్ దేశ్వాల్ అయితే నాన్ స్టాప్గా రైట్ పాయింట్స్ తేవడం అయితే జరిగింది ఫస్ట్ హాఫ్ మొత్తం. సెకండ్ హాఫ్లో మన తెలుగు టైటాన్స్ మాత్రం మంచిగా లీడ్ తీసుకున్నారు కూడా, ఏడు పాయింట్ లీడ్ తీసుకొని కూడా చివరిలో ఒక ఆరు నిమిషాలు ఉందనంగా పాయింట్స్ అన్నీ అయితే చేజార్చుకోవడం అయితే జరిగింది. ఇలాంటి మైనర్ మిస్టేక్స్ను మళ్ళా చేయకుండా చూడాలని కోచ్ సాబ్ ఆశిస్తున్నాను.
అది ఈరోజు మ్యాచ్లో ఏదైతే మన తెలుగు టైటాన్స్ అదేవిధంగా తమిళ తలైవాస్ ఇద్దరు మంచి ఓపెనింగ్ మ్యాచ్ అయితే చేపించిండ్రు. ఈరోజు మ్యాచ్ వచ్చి మన తమిళ తలైవాస్ ముప్పై ఎనిమిది, తెలుగు టైటాన్స్ ముప్పై ఐదు, మూడు పాయింట్ల వ్యత్యాసంతో తెలుగు టైటాన్స్ అయితే ఓటమి పాలైతే అయ్యింది. ఈరోజు ఎవరైతే లైవ్ చూసిండ్రో, అదేవిధంగా డైరెక్ట్గా వీక్షించి విశాఖపట్నం రాజీవ్ గాంధీ స్టేడియంకి వెళ్ళి చూసారో వాళ్ళు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అదేవిధంగా మన ఛానల్ని వీలైనంత త్వరగా అందరికి షేర్ చేయండి. Thank you to all.